ఒక కటార్ కంట్రీకి సంబంధించినటువంటి కంపెనీతో వీళ్ళ కంపెనీ 10% స్టేక్ ఆ కంపెనీకి ఇవ్వడానికి అని చెప్పి డిస్కషన్ జరుగుతూ ఉన్నదని చెప్పి ఒక పేపర్లో వచ్చింది. వారికి సంబంధించినటువంటి మేనేజింగ్ డైరెక్టర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అంటే, మేము భూములు ఇక్కడ ఇచ్చి రాష్ట్రం కోసం, రాష్ట్ర అవసరాల కోసం మీకు విద్యుత్ సరఫరా చేయమని చెప్పి ప్లాన్ ఇస్తే మీరు దీన్ని తీసుకొని వెళ్ళి బయట దేశాలకి ఈ సంస్థ వాటాలు అమ్మడానికి మీరు ఉపయోగించుకుంటా ఉన్నారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మీకు 2,25,000 రూపాయలకి మీకు భూమి ఇస్తే అనేక అంశాలు బయటపడతా ఉన్నాయి. అలా మీరు 2,25,000 రూపాయలకి భూమికి మీరు బయట నుంచి తీసుకొచ్చినటువంటి ఫండింగ్ ఎంత అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. అనేక అంశాలు ఒకటి ఒకటి బయటపడతాయి. మేము ఈరోజు పెట్టినటువంటి సమావేశం బాధితుల తరపున కానీ పార్టీ తరపున కానీ ఒకటే అడుగుతా ఉన్నాం, మాకు ఎన్ని అంశాలు ఉన్నప్పటికీ మాకు ఈ జీవోకి సమాధానం కావాలని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. దీన్ని మీ అందరికీ కూడా ఇప్పుడు సర్క్యులేట్ చేస్తాం. మీరు కూడా మీరు చేయాల్సినటువంటి విచారణ కానీ మీరు చేసినటువంటి ఆ సంస్థకు సంబంధించినటువంటి కార్యక్రమాలు మీరు ఇప్పటికే చాలామంది చేసుంటారు. ఈ జీవో మీరు చదివినట్టయితే పూర్తి వివరాలు, మొదటి నుంచి నేటి వరకు ఉన్నటువంటి పూర్తి వివరాలు మీకు సమగ్రంగా ఆలోచన చేసి అక్కడ ఉన్నటువంటి బాధ్యతలు న్యాయం చేయాలి. ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు మీరు కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, పర్సెంట్ ఎవరికి అనేది కోర్టులో తేలుతుందని చెప్పి ఉద్దేశంతో అది తీసుకుని వెళ్ళి కోర్టులో జమ చేయడం జరిగింది.